Students, welcome to Nag updates. 2012 2019 మధ్య 10th class pass అయిన ఏపీ విద్యార్థులకు ప్రభుత్వం ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పింది. 2012-19 మధ్యకాలంలో మనకు GPA ప్రకారము సర్టిఫికెట్లు ఇష్యూ చేశారు. విద్యార్థులు ఏదైనా ఉద్యోగాలకు అప్లై చేసినప్పుడు వాళ్ళు మార్క్స్ అడిగితే దానికి ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళు రిజెక్ట్ చేస్తున్నారు. సో ఆ విషయాన్ని గమనించి ప్రభుత్వము విద్యార్థులు అడిగితే మార్కులు అదేవిధంగా పర్సంటేజ్ ఇవ్వాలని చెప్పేసి అధికారుల్ని ఆదేశించింది. దీనికోసం విద్యార్థులు SSC board website ద్వారా అప్లై చేయాల్సి ఉంటుంది. మళ్ళీ MARKS CARD కోసము సర్టిఫికెట్లో ఎలాంటి మార్పులు లేకుండా మార్కులను ఎక్స్ట్రా ఒక నంబర్ ఇస్తారు. అంటే మీకు ఆల్రెడీ గ్రేడ్ పాయింట్స్ ఇచ్చింటారు కదా, ఆ గ్రేడ్ పాయింట్స్ పక్కనే మీకు ఒక కాలం ఇచ్చి అందులో మీ సబ్జెక్ట్స్ మార్క్స్ ఇస్తారు. దీని వలన మీకు జాబ్స్ కోసం అప్లై చేసేటప్పుడు ఈజీ అవుతుంది. So all the best you. ఎవరైతే విద్యార్థులు అవసరం అనుకుంటారో వాళ్ళు మీ స్కూల్ హెడ్ మాస్టర్ గారిని కలవండి. All the best you. Please like, share and subscribe my channel. Thank you.